నమస్తే, welcome to view point. తాజాగా బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభంజనం సృష్టించింది, మనందరం చూసాం. అయితే ఈ ఎన్నికల ఫలితాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఓ హిందూ యువతి నిలిచారు. ఆమె Maithili Thakur. 25 ఏళ్ల వయసులోనే యంగెస్ట్ బీహార్ ఎమ్మెల్యేగా ఆమె చరిత్ర సృష్టించింది. బీజేపీ తరపున నిలబడి విజయం సాధించారు. ఈ విజయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, అలీనగర్ నియోజకవర్గం నుంచి ఆమె పోటీ చేశారు, దర్భంగా జిల్లా. అలీనగర్ నియోజకవర్గంలో ప్రధానంగా మూడు సామాజిక వర్గాలకు చెందినటువంటి ఓటర్లు ఎక్కువ ఉన్నారు. ఒకటి ముస్లింలు, రెండు యాదవులు, ఆ తర్వాత బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటర్లు ఉన్నారు. ఇందులో ఎక్కువ శాతం ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటర్లే ఉన్నారు. 30 నుంచి 35% ఓటర్లు ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటర్లే. సాధారణంగా ఒక అభిప్రాయం ఏంటంటే బీజేపీకి ముస్లిం ఓట్లు పడవు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. ఈ రోజున ఆ అభిప్రాయాన్ని కూడా మార్చుకోవాలేమో అనిపిస్తోంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ తాజాగా జరిగినటువంటి ఈ అలీనగర్ నియోజకవర్గ ఎన్నిక. అసలు ఎలాంటి పరిస్థితుల్లో Maithili Thakur విజయం సాధించారు? ఒకటి, బీహార్లో యంగెస్ట్ ఎమ్మెల్యే అని చెబుతున్నారు. రెండోది, 21st సెంచరీలో పుట్టినటువంటి తొలి ఎమ్మెల్యేగా కూడా ఆమె ఘనత సాధించారు. ఎవరిపై విజయం సాధించారు అది కూడా చూడాలి. ఆర్జేడీకి చెందినటువంటి వినోద్ మిశ్రా చాలా సీనియర్ లీడర్. సీనియర్ లీడర్ మాత్రమే కాదు, అది ఆర్జేడీ పార్టీకి సంబంధించినంత వరకు ఒక కంచుకోట లాంటిది. చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి నియోజకవర్గం అలీనగర్, దర్భంగా జిల్లా. అలాంటి నియోజకవర్గంలో అంత సీనియర్ లీడర్ని ఎదిరించి పోరాటం చేసి గెలుపొందారు. అంటే ముస్లింల అడ్డాలో ఓ హిందూ యువతి గర్జించి వీరోచితమైనటువంటి పోరాటం చేసి విజయం సాధించింది. అయితే ఆమె నామినేషన్ వేయకుండా అడ్డుకోవడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. నామినేషన్ వేస్తే చంపేస్తాం అనేటువంటి బెదిరింపులు కూడా వచ్చాయి. సాధారణంగా నేటి యువత రాజకీయాల వైపు ఆసక్తి చూపించరు, మనకెందుకులే, this is not my cup of tea అని కొన్ని దూరం జరిగిపోతారు. అలాంటిది 25 ఏళ్ల వయసులోనే ఇలాంటి గడ్డు పరిస్థితులను ఎదుర్కొని, అందులోనూ ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు, పొలిటికల్ లెగసీ లేదు, కోట్ల రూపాయల ఆస్తులు అసలే లేవు. అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి అంటే ఏమీ లేదు. ఒక సాధారణమైనటువంటి మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి యువతి, తల్లి గృహిణి, తండ్రి ఒక మ్యూజిక్ టీచర్, ఒక ఇద్దరు తమ్ముళ్ళు, చాలా సింపుల్ ఫ్యామిలీ. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చి రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఒక సంచలన విజయం సాధించడం అనేది కేవలం బీహార్ రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లోనే ఒక చర్చనీయాంశంగా మారింది. కంచుకోటని, ఆర్జేడీ కంచుకోటను బద్దలుగొట్టి బీజేపీ అక్కడ విజయం సాధించింది. దీని వెనక ఈమెను ఎంపిక చేయడం ద్వారా బీజేపీ కూడా ఒక కొత్త తరహా రాజకీయాలకు శ్రీకారం చుట్టింది అని చెప్పాలి. మామూలుగా రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యేగానో లేకపోతే ఎంపీగానో పోటీ చేయాలంటే కోట్లాది రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, లేకపోతే డబ్బులు పెట్టాలి, పొలిటికల్ లెగసీ ఉండాలి, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఇవన్నీ అంచనాలు క్యాలిక్యులేషన్స్ వేస్తారు. కానీ ఈ అంచనాలన్నింటినీ, ఈ రూల్స్ అన్నింటినీ కూడా బ్రేక్ చేస్తూ ఒక కొత్త తరహా రాజకీయాలకు అక్కడ శ్రీకారం చుట్టినట్టయింది. అసలు ఈ Maithili Thakur గతంలో ఆమె సింగర్ అని కూడా చెప్తున్నారు. అయోధ్య ప్రాణప్రతిష్ఠ సమయంలో కూడా ఈమె కొన్ని పాటలు పాడి చాలామందిని అలరించారు. సోషల్ మీడియాలో ఆమెకంటూ ఒక గొప్ప ఫాలోయింగ్ కూడా ఉంది. ఈమె సింపుల్గా ప్రత్యర్థిని ఎక్కువగా తిట్టకుండా మూడే మూడు అంశాలపైన ప్రచారం చేశారు. ఒకటి, మిథిలా డెవలప్మెంట్ గురించి, ఆ నియోజకవర్గ అభివృద్ధి గురించి మాట్లాడారు, స్థానిక సమస్యల గురించి మాట్లాడారు, సాంస్కృతిక పరిరక్షణ గురించి మాట్లాడారు. తాను వస్తే ఏం చేస్తానో, తనకు అవకాశం ఇస్తే ఏం చేస్తానో మాత్రమే ఆమె చెప్పారు తప్ప ప్రత్యర్థుల మీద విరుచుకుపడడము లేకపోతే రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేయడము కాకుండా కేవలం తనకు అవకాశం ఇస్తే ఏం చేస్తానో, ఏం చేసి చూపించగలనో మాత్రమే ఆమె చెప్పారు. దీనికి తోడు బీజేపీ మార్క్ క్యాంపెయినింగ్ కానివ్వండి, ఆ సీనియర్ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సీనియర్ లీడర్ల ప్రచారం కానివ్వండి, మోదీ గారు మద్దతు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆమెకి ఎడిషనల్ అడ్వాంటేజ్ అయ్యాయి. మామూలుగా ఏంటంటే ఈ రోజున ఈ మధ్యకాలంలో జంజీ గురించి మాట్లాడుతూ ఉన్నాం. జంజీ అంటే ఏంటి? ఆ మధ్య రాహుల్ గాంధీ మాట్లాడారు, నేపాల్లో జంజీ రోడ్ల మీదకి వచ్చారు, మన దగ్గర కూడా రోడ్ల మీదకి రావాలని చెప్పి ఒక పిలుపునిచ్చారు. జంజీ అంటే మనందరికీ తెలిసిందే, అంటే 97 నుంచి 2012 ఆ మధ్యకాలంలో పుట్టినటువంటి వాళ్ళు జంజీ, లేటెస్ట్ జనరేషన్ అని. కానీ జంజీ అంటే అది కాదు, రోడ్లపైకి వచ్చి అల్లర్లు చేయడం కాదు, రాళ్ళు విసరడం కాదు, పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం కాదు. అసలు నిజమైనటువంటి జంజీ అంటే ఇది, ఇది కదా నిజమైనటువంటి జంజీ అంటే ఇది. ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో వీరోచితమైనటువంటి పోరాటం చేసి ఈమె ఒక మహిళా శక్తి, నిజంగా అనుకుంటే గనక ఏదైనా సాధించగలం అనేటువంటి విషయానికి ఈమె ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలిచారు. సో ఏదేమైనా కూడా ఒక కొత్త తరహా రాజకీయాలకు నాంది పలికినట్టయింది బీహార్ ఎన్నికల్లో Maithili Thakur విజయం. మరి ఈమె విజయం మరి ఎంతోమందో మహిళలకు లేకపోతే యువతి యువకులకు స్ఫూర్తిగా నిలవాలి. రాజకీయాల్లోకి మేము కూడా రావచ్చు, విజయం సాధించవచ్చు అని అనడానికి, అని చెప్పడానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. దానికి బీహార్లోనే మాత్రమే కాదు, బీజేపీ గతంలో కూడా ఇలాంటి ప్రయోగాలు చాలాసార్లు చేసింది, విజయం సాధించి. మరి ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, మరొక view point ఎపిసోడ్లో. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.